సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు మండలం ఇంద్రేశం గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఎంబీబీఎస్ చదవటం కోసం philippines వెళ్లిన స్నిగ్ధ అనుమానాస్పద రీతిలో మరణించింది. సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు మండలం ఇంద్రేశం గ్రామానికి చెందిన స్నిగ్ధ అక్కడ మెడిసిన్ చదువుతున్నారు. ఆమె పుట్టినరోజు సందర్భంగా అర్ధరాత్రి సమయంలో ఫ్రెండ్స్ శుభాకాంక్షలు చెప్పేందుకు ఆమె వద్దకు వెళ్లారు. వారు వెళ్లేసరికి ఆమె గదిలో శవమై కనిపించింది. పుట్టినరోజు తెల్లవారుజామున 3 గంటల సమయంలో తమ కుమార్తె మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం వచ్చింది. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లి పుట్టినరోజు నాడే ఆమె చనిపోవటం ఆ కుటుంబాన్ని కలిచివేసింది. ఉన్నత చదువుల కొరకు విదేశాలకు వెళ్లిన కుమార్తె ఆకస్మిక మరణాన్ని కుటుంబం జీర్ణించుకోలేకపోతోంది. అది కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాల్సిన కుమార్తె ఇక ప్రాణాలతో లేదని తెలియడంతో వాళ్లు కన్నీటి పర్యంతమవుతున్నారు. విద్యార్థిని తండ్రి చింత అమృతరావు మెదక్ పట్టణం విద్యుత్ శాఖలో డిఈగా విధులు నిర్వహిస్తున్నారు. కుమార్తె స్నిగ్ధ మృతదేహాన్ని స్వస్థలానికి రప్పించేందుకు ఏర్పాట్లు చేయాలని philippines అధికారులతో మాట్లాడాలని తెలంగాణ ప్రభుత్వాన్ని అమృతరావు కోరారు.
నేను ఒక్కటే విన్నపం చేసేదంటే మన ఇండియన్ గవర్నమెంట్కి ఏంటంటే విన్నపం చేసేదంటే మా పాప డెడ్ బాడీని తొందరగా అప్పగించడానికి మీరు దయచేసి philippines ఎంబసీతో మాట్లాడి philippines వాళ్ళతో మాట్లాడి చేయండి. philippines ఎంబసీ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి మా పాప శవాన్ని తొందరగా అప్పగిస్తే మేము ఏదో మా కార్యక్రమం చేసుకుంటాం. అలాగే పిల్లలకు, యూత్ పిల్లలకు ఒక విన్నపము, తల్లిదండ్రులకు ఎటువంటి కడుపు కోత మాత్రం విధించకండి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చేస్తూ ఉంటారు.
తను 2-3 డేస్ బిఫోర్ కూడా మామూలుగా మాట్లాడింది. తను బర్త్డే గురించి ఎలా సెలబ్రేట్ చేస్తున్నారంటే కూడా చెప్పింది.